Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అండ్ అందరికీ advance happy Christmas,
Happy new year. ఏమో happy new year.
advance happy Christmas,
ఏమో
advance happy Christmas అమ్మా.
happy Christmas.
ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు ఫ్రెండ్స్.
అవును.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. రేపే పండుగ. ఈ రోజు ఇంకా రాత్రి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అంత పండుగ, ఆ భజనకు బయలుదేరడం కానీ ఏమో మాట్లాడమని పైకి వచ్చినాను, మళ్ళీ మళ్ళీ మర్చిపోతున్నాను.
ఏమి తెచ్చేది?
ఇదే ఇది భారతీకి వాళ్ళ అమ్మ కొనిచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. ఇది బండలు దిక్కేది కదా, చాలా పెద్దగా బలంగా కనపడు.
అవు,
కానీ ఇది ఎందుకు పైకి తీసుకొచ్చానంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడు భారతి లేదనమాట, నేను ఒక్కనే వస్తే అక్కడ ఎవరో ఉండిన దానికి ఇబ్బంది పడి ఏం స్టార్ట్ చేయలేదు. కెమెరా ఆన్ చేసి మళ్ళీ బంద్ చేస్తే, సో మళ్ళీ స్టార్ట్ చేస్తే కల్లా భారతి వచ్చిందనమాట. ఇది రిపేర్ అయినప్పుడు భారతి ముఖంలో చూడాలి బాధ. పొద్దున ఇప్పటికిప్పుడే
బండ్లు అంత నీట్గా కడుగుతా అనమాట. అసలుకి ఇది కొంచెం జంపు ఉండదు కట్టి, మనము ఎప్పుడు ఊర్లో వచ్చేదానికంటే కొంచెం జంపు ఉండదు అనమాట. కట్టి లా ఉండదు, బాగా వస్తున్న తుడిసెక్ కూడా ఎంతో ఇష్టపడి ఆడ మా అమ్మలు తీసుకుంటే మా నాకు అట్లా అది తీసుకురా, నాకు బాగుండదు అనుకోసాను అంటే సర్లే కొనిస్తాను, ఈ షర్ట్ వచ్చే తరకలు కొనుక్కొని పెడతాను అని అట్లానే తీసుకుని వచ్చుకుంది.
జంపు ఉన్నది, లావు ఉన్నది.
అధ్వానంగా ఇరిగిపోయి కొత్తది ఒక నెల నెల వాడింట.
ఏంటికి రిపేర్ అంటావు ఇప్పుడు అది?
ఇది సిలుము కదా, నీళ్ళలోకి నానడం వల్ల ఎక్కువ పోయేది, ఇనుము కదా, సిలుము బట్టి పోయేది.
అవునా,
ఇది
సరేలే, ఓకే. మొత్తానికైతే సో ఇప్పుడు పోయి మేము పండగ సంత చేసుకొస్తాం ఫ్రెండ్స్.
చేసుకొని రావాలి పోదాంపా.
ఎప్పుడు నైట్ కదా చేసుకొచ్చేది.
ఇంకా ఎప్పుడైనా కానీ చేసుకొని వచ్చేదే కదా.
ఇంకోటి ఫ్రెండ్స్, మా మాది మంది ఎలా మంది దండుకుంటారు ఇంకా రాత్రిపూట సంత చేసుకునే కాడ. ఇంకోటి మాది బుక్కు కదా, నెల బుక్కు. ఇంకా మంది మనం పోయి ఫోర్స్గా అడగలేమన్నమాట, కొంచెం నిలబడాల్సి వస్తుంది. దానికే ఇప్పుడే పోయి తెచ్చుకునేది బెస్ట్ అని ఇప్పుడే పోతున్నాం మేమైతే. సో ఏమేమో మా బచ్చాలు చేస్తావా, ఏం చేస్తావు ఇంతకు ఏం చెప్పలేదు. బచ్చాలా, కుడాలా, కర్చికాయలా,
నువ్వు నీకు నీకేం కావాలా నీకేం కావాలా నీకేం చేయనా పెద్ద అత్రాశాలు నీ ఇష్టమో చెప్పు, నీకేం కావాలి.
అత్తరాసాలా? ఐరమ్మలు ఏం తింటారు? ఏడున్నారు వీళ్ళు?
ఆయరమ్మలు అన్నీ తింటారులే.
అని తింటారా?
చేస్తే ఆ పాపలకు తెలియదు కదా ఇంకా తీపి ఏంటి వానికి అని చేస్తే ఇస్తే తింటారు అట్లా. నేనేమనుకున్నానంటే బచ్చాలు చేద్దాం అనుకున్నాను,
అమ్మో వెనక్కి పడతాను, ఇడే ఉండవు చెప్పు కదా. సో బచ్చాలు చేస్తావా?
బచ్చాలు చేద్దాను అని ఉండ. అందరు బ బచ్చాలే వినో చేసుకునేది అంతేలే.
అంతేనా? అంతేనా?
ఎప్పుడులాగే ప్రతిసారి లాగే ఈసారి కూడా బచ్చాలు చేస్తున్నాను అనమాట. బచ్చాలు సంత అయితే చేసుకుని వస్తాం పా వినోద్.
పోదాంపా.
ఇంకోటి మా ఐరమ్మని బడికి ఇడిసొచ్చాను రా అంటే నాకు వద్దు తొట్టులేకే నన్ను పండుకుంటాను అంటది. ఏమయ్యేది నీకు ఏమయ్యలేదు కదా అంటే కూడా నాకు నిద్రలో వత్తాలి పండుకుంటా తొట్టులేకేయండి అంటది.
పిండి బడి పోతా పంపిస్తారని నిద్ర వస్తుంది నాకంటే బడి కన్నా అమ్మడే.
అట్లా చెప్తున్నది.
పా దిగుదాంపా. అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ ఈరోజు ఒకటే ఫ్రెండ్స్, రేపే క్రిస్మస్. కరెంట్ లేదు, కరెంట్ లేదు దానికి అంత మబ్బు మబ్బు ఉన్నది. బుక్ తీసుకుంటా
బుక్ తీసుకునేది బిగాలవనే ఉండాయంటే ఇంతసేపు
రాలేదు అక్కడ కిటికీలో ఉంటావు చూడు. ఏమో వినపడలేదు గుమ్ము అంటే లేవంటే మరి ఇప్పుడు ఎక్కడ వేయిస్తున్నాను? నీళ్ళు పోసుకున్నాక పోతున్నా
నీళ్ళు పోసుకునే పోతుంది.
మరి ఆడే ఉంటావు చూడు సోఫా మీద.
సోఫా మీద కూడా లేవు. ఏ బడికి టైం వెళ్ళలేదు నీకే, మధ్యాహ్నం వరకే నీకు పొద్దు మొగులు ఉంటుందా?
బండి పంచర్ పడేదే.
అయ్యమ్మ
ఉండు పాపా జరుగు రా.
పోదు ఉండు. ఎట్లే మరి మా మా అందరూ బ్యాలెన్స్ పడుతుందా లేదా?
మీ అందరూ వస్తారా ఇప్పుడు?
నువ్వు ఒకటి పోతావా? నువ్వు ఒకటి పోతే ఫో చేయి ఫో. ఏ బుక్ నా వద్దనే పోయే. పాప వద్దులే అడుగుతున్నాడు నొక్కుతుండు. అవును నిలబడదావు. కులబెల్ల అక్క. ఏమి నిసి ఈడే ఉండు, నువ్వు ఉంటావు కదా.
ఓ అయిపోయినా సంత?
అయితే
ఆడ చూడు అమ్మ అంత కచ్చిపిచ్చేసి పడేస్తున్నది.
ఎవరు సంబరం చూస్తూ ఐరమ్మ ఇట్లా ఊపితే ఆడుకుంటున్నది. ఈ పిల్లి చూసావుగా నన్ను పట్టించుకోవాలని కదా నా సంసారం చెప్తాడు.
ఓ ఏమేం తెచ్చిందమ్మమ్మ?
ఏమి చూపిస్తామండి
సబ్బు.
అట్లా దివాని ఐరా ఇస్తారు పని చూపినేసి ఏమేమి తెచ్చాడు, ఏమేమి తెస్తే చూపియాడా ఏంటి బాబే ఇంకా కొన్ని మసాలాలు అయితే తీసుకొని వస్తున్నాను అనమాట.
పాపం.
గరం మసాలా ఇవి మెయిన్ ముఖ్యానికి
అవు అవు
మెయిన్ ముఖ్యానికి సంత ఏమంటే పండగ సంత. రేపైతే మాత్రానికి క్రిస్మస్ కదా, అందుకోసమని బచ్చాలకి బచ్చాల కోసం అయితే బెల్లము బ్యాళ్ళు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చామన్నమాట.
బెల్లం మొన్న ఎప్పుడో తెచ్చినట్టుంటురా.
అయిపోయి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చి ఏమో మైదా పిండి అమ్మో చూపిస్తున్నది నిస్సమ్మ. ఇది మామూలు చపాతి కోసం గోధుమ పిండి, ఇది ఇంత బచ్చాల సంత, కొన్ని షాంపులు, ఫోను పిల్లల కోసం నేను ఎట్లా పెట్టుకొని నా
కోను కోను
కోన్ అప్పుడు ఎంత ఇష్టపడతా పెట్టుకుంటుంటే తెలుసా నన్ను. సోప్ సొంటి సోపి సొంటి దీంట్లో ఉండదు, చీ సొంటిది సోపు దీంట్లో ఉండదు. ఇంకోటి నాకు బెండకాయలు అంటే చాలా చాలా ఇష్టం, అందుకోసమని ఈరోజు బెండకాయ కురుకురే వచ్చేదే ఇంకా తీసుకుని వచ్చి
దాంట్లో బెండకాయలు ఉన్నాయి ఇప్పుడు.
చూస్తా. నాకు బెండకాయ ఊరిమిండి కానీ బెండకాయ
ఇట్లా చూపి,
బెండకాయ అదేమి బెండకాయ ఊరిమిండి కానీ బెండకాయ పులుసు బెండకాయ కూర అంటే చాలా ఇష్టం నాకు. బెండకాయతో చేసుకునేది ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు చేసుకుంటా.
దాంట్లో బెండకాయలు ఉంటాయి అనుకుంటున్నావు నువ్వు?
ఏముంటాయి మరి దీంట్లో? యా లేదు ఇంకా
అదే మ్యాజిక్, అవే బెండకాయలు అనుకో కొంచెం. ఇవన్నీ దీని మీద నేను అన్నీ లోపల ఉంటావు అనుకుంటే నీ పిచ్చి.
ఇంకా
అవుగా నిచ్చమ్మా.
బెండకాయ అయితే ఏమన్నా బాగా ఏదేమి ఫ్రై లెక్క చేసింటారేమో అనుకుంటే.
సరేలే,
ఇవేటివి ఇవి మామూలు బయట మనకి పండగప్పుడు వచ్చేలా అప్పడాలు అవి ఇవి అప్పడాలు సొంగలు దీని దాంతోపాటు ఇవి కూడా ఉంటాయి, వేపుకునొచ్చు మనం ఇంట్లో,
అంతేనా? నాకైతే కనుక ఇది ఫ్రెండ్స్ పండగ సంత అయితే ఇంకా సింపుల్. ఇంత ఇంత కొంచెం బెల్లమా
సరిపోతుంది మరి.
అంతేనా?
ఎక్కువ వేస్తే
నిన్న సంవత్సరం పోయిన సంవత్సరం ఇంత తెచ్చింటే
అంతే.
సింపుల్. చిన్నప్పుడైతే ఎక్సైట్మెంట్ ఎందుకుంటుందంటే పండగ అంటే నెంబర్ వన్ బడి ఉండదు, నెంబర్ టూ వచ్చేసి రాత్రంతా మేలుకుంటుంటుంది. సో అది ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకొంచెం చిన్నగా ఉన్నప్పుడు అయితే చక్రాల బండి చేసుకొని వరిగడ్డి మొత్తం ఆ చేనులో పొడుతు పడిన వరిగడ్డి అంతా తీసుకొని వచ్చి సరిమంట వేసుకొని కూర్చుంటుంటాం పొద్దున వరకు తెల్లగేంత వరకు. సో మేబీ ఇప్పుడు భజనకు తిరగచ్చులేండి, మళ్ళీ భజనకు పోతాను ఫ్రెండ్స్.
హాయ్ అండి అందరికీ. ఇంక ఇప్పుడైతే మాత్రానికి పండగ సంత అయితే చేసుకొని వస్తాం కదా. ఇంకా ఇప్పుడైతే సంవత్సరానికి ఒకసారి తీసే డోర్ కర్టన్లు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఆ పాతవన్నీ తీసేసి పండగ రెండు రోజులు కొత్త వేస్తాను. ఇంక వినోద్ నాకు అందదు కదా పై వరకు, ఇంక వినోద్ నువ్వు తీయ అనుకష అని చెప్తాను అనమాట. జరుగు ఇదే బ్లూ కలర్ది ఆడబెట్టు దానికి.
ఇవి ఇల్లు ఓపెన్ చేసినప్పటి నుంచి వాడుతున్నారు ఫ్రెండ్స్. ఇంత బా అంటే వాడడం తప్పని కాదు. ఇవి ఇవన్నీ ఇవి కనపడేనే
ఇవి లేదు, అది రెండు సంవత్సరాలు ఇవి తీసుకొని, ఇది మూడో సంవత్సరం ఇదే.
ఇదే
అదే బ్లూ కలర్ది. బ్లూ కలర్ బాగుంటుంది, ఇది వంకాయ పొత్తు కలర్ అవుతామా, వంకాయ పొత్తు కలర్ అయ్యి ఇది వంకాయ పొత్తు కలర్ అయిపోతుంది.
ఇది బాగుంటుంది అనుకునేనే, నాకు తెలియదు, నువ్వు అది చెప్తే చేస్తా. క్రిస్మస్ వచ్చినప్పుడు ఒకటి తీస్తా ఫ్రెండ్స్ వీటిని, మళ్ళీ అవే తగిలిస్తా చూడండి రెండు రోజులకి. నేను ఉతికేటప్పుడు కూడా నేను ఏమమ్మా మన కాలు పోయింటాం కదా, పాడేతామంటే ఏమయ్యేది దానికి అంటది.
నీకు పెట్టేకి రాను పెట్టిస్తారా?
ఎట్లా పెట్టాలి చూడు ఫస్ట్ నాకు చెప్పు.
నన్ను పెట్టిస్తే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, నన్ను చేస్తాను ఇప్పుడు. అంద ఆడవాటి యువతల యువతల నుండి పెట్టు అట్లా.
అంతేనా? ఇట్లా
సరే
చూడు
అట్లా ఇంకా ఇంకా తగిలిచ్చేటి ఉన్నాయి తగిలి వినా. ఏ ఇప్పుడు ఇసురు
రెడీ వన్ టూ త్రీ.
చూడు ఉన్నా బ్లూ కలర్ తెద్దామా? ఉన్నానులే, బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుందిలే.
బాగున్నది ఏమైంది ఇప్పుడు? బాగుందని ఐరన్ చెప్తుంది ఇంకేమి.
ఇది బాగుండదా? ఇరా ఎట్లున్నది? బాగుండదా? సరే ఉన్నానులే.
ఓకే లోపల ఉందా?
అవి కూడా ఇదే ఆడ బ్లూ కలర్ది. నేను నేను వేస్తారా? అది అందుతుంది నాకే. నువ్వే వేస్తావా ఈ సంవత్సరం? నేను సంవత్సరం నేను వేసింటి అయితే గుర్తుకుంటుందిలే.
ఈ సంవత్సరం నేనే వేస్తా.
మరి నెక్స్ట్ సంవత్సరం మాట్లాడుకుందాం, దేవుని దయవల్ల ఇట్లే ఉంటే మనము. నిన్న సంవత్సరం రెండు సంవత్సరాలు నానే చేంజ్ చేసింది, ఇది మూడో సంవత్సరం అయినా సరే బాగున్నాయి చూడు విన్న డోర్ కర్టన్లు. ఇది ఇది అట్లా పెట్టు.
సరిపోయేదిలే, బాగుండదు.
బాగుందా?
మేము పండగ వస్తే ఇట్లా డోర్ కట్టని ఆడ కూడా అటు ఉన్నదిలే ఇంటికాడ, ఇట్లా మా నాయన మాకు ఫోటోలు దింపిస్తుండే.
సో ఇవైతే చేసేసాం ఫ్రెండ్స్. సో ఏమో మా అమ్మ అయితే ఆ బుడ్లు ఇత్తనాలు ఒకసారి పెరకండి మాగింట
అవన్నీ రెండు నెలలు ఆయన
ఏమప్ప ఆయన.
గ్యాస్ లేదంత రెండు నెలలు అయితే మా అయితే ఎరువు తీసుకుని వచ్చేది మీ అమ్మ.
ఆడ కొనుక్కొచ్చింటిమి. ఇంత వేసి ఇక ఇది పామలేరు అనమాట అనమాట చెట్లకు కానీ మనకి ఏమన్నా కానీ చేసుకుంటే మంచి బలం అన్నమాట ఇది చెట్లకి
ఎరువు దీంట్లో చెట్లకి. అత కాదు డోర్ కట్టని ఇది ఈసారి ఇట్లా వేసామే, నీలం కలర్ తెస్తుండే బాగుండదు. ఇప్పుడు ఇది బాగుంది,
బాగుండదు. రెండు ఉండవు కదా, ఇదే బాగుండేది,
ఇదే బాగుండదురా.
ఇదే బాగుంది.
ఏ
ఇది బాగుండదు. ఈసారి మరి దాన్ని ఉతికినప్పుడు దాన్ని తగిలిచ్చాను.
వేరే ఈ సా ఈ సంవత్సరం
ఇప్పుడు పండగలోనే మరి సూపర్ ఉండదు ఇది కలరు.
బాగుండదులే.
ఆ బుడ్లు కట్టే ఒకటి పాస్ పెరుగు చూద్దాం.
ఒకటే మీకు మొత్తం పెరుగుదాం మరి, బుడ్లు కానీ అయినట్టే కానీ వస్తున్నావు, నిన్నే పెరుగుదామని
తింటాము.
అదే పండు బారేది, ఆ పండు బారేదనో మరి నీళ్ళు లేకనో మరి లోన్ కూడా దిగాను అవి చెక్ చేయాల.
అమ్మ. పా
ఇప్పుడు తెగిపోతావు లోన్. గుడ్లు కాసావు కదా తినదా. ఇట్లా పండు బారేదంటే గుడ్లు ఏంటావని లెక్క.
ఇట్లా చెయ్యంగా నిన్న.
ఓపెనింగ్ చేస్తా చూడు, గుడ్లు భలే కాసేది కదనే.
తెగిపోయినేమో దాంట్లో
యా తెగిపోయలేవు, తెగిపోతే అప్పుడు ఇప్పుడు ఊడలు కనపడవా.
మేము వేసింది నాలుగు బుడ్లు, నాలుగు బుడ్లకి డబ్బాలు అయితే ఇచ్చారా.
ఇదైతే కాసి లేకుండా ఉందిలే, ఇంకా పూతది
సరేలే.
ఎంత బాగా.
అయ్యేవనే
మరి గుడ్లుగా బంగారే ఇవే. మూడు ఇతరాల గుడ్లు కదా
నాలుగు ఇత్తనాలు నాటింటి మేము, మూడు ఇత్తనాలు వచ్చావి.
అవు కదా
ఇంకా ఏ నాలుగు ఉంటావులే,
రాలేదు, మూడే ఉన్నాయి.
ఈ తీల తినిగా
ఏం మరి నాటే కొద్దా?
ఇంకేం నాటుతావు? ఒట్టి నాటల్లా పచ్చి వేటలు నాటుతారు.
అంతేనా?
మరి మనం బుడ్లు దంచిన పోతే కానీ నేను ఎప్పుడన్నా బుడ్లు చేస్తాను.
మూడు నాలుగు నాలుగు ఇత్తనాలు ఉండేటివి.
నీకా
సూపర్
సరేలే ట్రై చేయండి, తినండి, ఎట్లుండవో చెప్పండి.
ఇస్తాముండు. అయ్యో బాగా గా గా అదే కలర్లోనే పెట్టి మనం కూడా.
బంగారు కాసినట్టు కాసా. మూడు కాసేవి,
దాంట్లో కూడా ఇంకా వేరే ఏమో నాలుగు వస్తున్నాయేగా.
అయితుందేమో.
నాలుగు కాదులే.
అయ్యి అది చిన్నది అత్తగా, అయ్యే నాలుగు నాలుగు వస్తున్నాయి.
బలిసిలేదు ఇది.
ఆ,
డిక్లార్ అంటే ఇవే బంగారు కాసినట్టు కాసే చూడు చేనులో ఇంకెంత కాయాల.
సరే బాగా కదా.
అవు కదా, ఇన్ని టప్పాలో అడపదడప.
మరి అసలు క్రిస్మస్ సందర్భంగా మేము ఏదేమి బుడ్డల తోట కూడా తెంపేసామే.
గుడ్ల కట్ట గుడ్ల కట్ట పెరుగుతుంది డిసెంబర్ ఇరవై ఐదుకి గుడ్ల కట్ట పెరుగుతుంది. బాగా కాసేది తీయగా అసలు గుడ్లు.
బాగా కదా.
నాకు ఒక్కటి ఇవ్వండి.
అయినా పట్టు బాగా వేగా
ఎర్ర బండి అయిన దానికి ఎర్ర బాగా ఊరేసుడు గుడ్లు.
వేగా గా బట్టలు ఉతికితే చేయట్లేదు పటాయిరా తిను.
ఓ అవు కదా,
అమ్మ మూడు తీసుకునే తీసుకో తిను తిను తిను.
తీసుకో తీసుకో, ఫ్రెష్ బుడ్లు తిను.
గుడ్లు
అయ్యో
బాగున్నాయా?
తీయగా
తినిగా అత్త తిను తిను తిను.
తిని తిను
తింటున్నాను.
ఎర్రగా
ఇవి తీగ బుడ్లు అన్నమాట, అందుకోసమే తీపి ఉండేది.
ఇంకా బాగా బాగా
మన నాటేకి లేదే,
ఏంటికి నాటలేకలేదు. రేపు మనం ఎక్కడైనా బుడ్లు దంచని పోతే బుడ్లు తెచ్చి బాగా ఎండేసి
కాదు ఇట్లా ఇత్తనాలు
మన బుడ్లు కాదు మీవి. నా ఐదు ఇత్తనాలు ఉన్నాయి అమ్మాయి కాడ.
మహారాష్ట్ర అంటవి, మహారాష్ట్ర బుడ్లు అండ్రి.
కదా, అందుకోసమే ఈ తీపి ఉండేది కావచ్చు.
తీపి ఎర్రగా వెరైటీ అవి.
ఇంకా ఇప్పటికి నీళ్ళు పోసి కాసి ఆ కవర్ లేదు వేస్తాంట్లే, నేను చిన్న కడతో నీళ్ళు తెస్తా.
చేస్తావా? ఎరువు వేస్తున్నది మా అత్త.
ఇదేందో ఎరువు తెచ్చేది ఫ్రెండ్స్ మా అమ్మ. సో ఇప్పుడైతే చెట్లకి వేస్తున్నాం.
ఇది ఫామ్ ఎరువు అనమాట, కొనుక్కొచ్చింటి వాడి చెట్లు మేము కడిస్తాం.